ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో నేటి నుంచి వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మూల విరాటు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకములు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరిహార దేవత అర్చనలను అవే అర్చకులు వేద మంత్రాలతో నిర్వహించారు. అద్దాల మండపంలో స్వస్తి పుణ్యాహవచనం, నాగిరెడ్డి మండపంలో అఖండ దీప ప్రతిష్ఠ, సిద్ధి బుద్ధి వినాయక విగ్రహ ప్రతిష్ఠ అనంతరం పూజలు జరిగాయి. వచ్చే నెల మూడున ఉదయము లక్ష్మీ గణపతి మూలమంత్ర హావనం, సాయంత్రము శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి మహాపూజ, అలాగే నాలుగో తేదీన ఉదయం పూర్ణాహుతి, సాయంత్రం ప్రదోష పూజ, అనంతరం వినాయక విగ్రహాన్ని పట్టణ పురవీధుల గుండా ఊరేగింపు ధర్మగుండంలో నిమజ్జనం చేస్తారు. అలాగే వేములవాడ పట్టణంలోని వివిధ కూడళ్లలో దాదాపు మూడు వందలకు పైగా అనేక రూపాల్లో తయారు చేసిన వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు.
స్వామివారికి ఈశాన్య భాగంలో స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క నవరాత్రి మహోత్సవాలు తేదీ ఇరవై ఏడు బుధవారం నుండి నాలుగవ తేదీ వరకు ద్వాదశి వరకు నవరాత్రి మహోత్సవాలు నిర్వహించడం అనేటువంటిది ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నవరాత్రి మహోత్సవాలు ప్రొద్దున్నే స్వస్తివాచనంతో ప్రారంభమయ్యాయి. స్వస్తివాచనం, అఖండ దీపస్థాపన, పంచగవ్య ప్రాశనం, కంకణధారణ, నవగ్రహ మండపారాధన, వాస్తు క్షేత్రపాలక ప్రధాన కలశ స్థాపన, ప్రాణప్రతిష్ఠాపూర్వక లక్ష్మీ గణపతి స్వామి వారికి అష్టోత్తరనామార్చన మొదలైన కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. తర్వాత ప్రధానంగా స్వామివారికి మూలమూర్తి అయినటువంటి లక్ష్మీ గణపతి స్వామివారికి యనమండుగురు బ్రాహ్మణోత్తముల చేత నూట ఇరవై ఒకసారి గణపతి ఉపనిషత్తు ద్వారా మహాభిషేకం, చతుర్వేద పారాయణలు, మూలమూర్తి రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రాజరాజేశ్వరి అమ్మవారికి చతుషష్ఠి పూజ మొదలైన కార్యక్రమాలన్నీ ఉంటాయి. విశేషంగా గణేష పురాణ పారాయణం సాయంకాలం ఐదు గంటలకు ఈరోజు శమంతకోపాఖ్యాన పారాయణం, శమంతకోపాఖ్యాన ప్రవచనం, చతుర్వేద పారాయణలు, సాయంకాలం చతుర్వేద గోష్ఠి, తీర్థప్రసాద వినియోగం ఇట్లా మూడవ తేదీ వరకు కూడా ఉంటుంది. మూడవ తేదీ రోజు ప్రొద్దునే అగ్ని ప్రతిష్టాపన, ఏకాదశి రోజు విశేషంగా స్వామివారికి అష్టద్రవ్యాల చేత మోదకులు, అటుకులు, వడ్ల ప్యాలాలు, మొదటి సత్తుపిండి, తెల్ల నువ్వులు, అరటి పండ్లు, తెల్ల నువ్వులు వీటన్నిటితో కూడా స్వామివారికి అష్టద్రవ్యాల చేత గణపతికి విశేషంగా ఆ గణపతి హోమం జరుగుతూ ఉంటుంది. సాయంకాలం స్వామివారికి మూలమూర్తి అయినటువంటి లక్ష్మీ గణపతి స్వామివారికి విశేషంగా స్వామివారికి పరివర్తన ఏకాదశి పర్వకాలాన్ని పురస్కరించుకొని మహాపూజా కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. తర్వాత ద్వాదశి రోజు మహానైవేద్యానంతరం సాయంకాలం స్వామివారి యొక్క నిమజ్జనం ఉంటుంది. ఈ విధంగా ఈ క్షేత్రంలో ఎక్కడా లేని విధంగా లక్ష్మీ గణపతి స్వామివారు వేంచేసి ఉండడం అనేటువంటిది చాలా గొప్పనైనటువంటి విశేషంగా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఈరోజు మనకు విధి ఏం చెప్తోందంటే ప్రతి వారు కూడా గణపతిని ఆరాధించాలి. అదేవిధంగా చంద్రుణ్ణి దర్శించుకోకూడదు, ఎవరు చంద్రుని కూడా చూడకూడదు. కాబట్టి ఆ చంద్ర దర్శనం ఒకవేళ మనకు పొరపాట్లో చంద్రుణ్ణి దర్శించినట్లయితే ఆ దోషం పోవడానికై స్వామివారికి ఈ శమంతకోపాఖ్యాన కథాశ్రవణం చేయాలి. భాగవతంలో చెప్పినటువంటి ఆ శమంతకోపాఖ్యానం వినేటువంటి ఓపిక లేకుంటే ఎవరైనా సరే ఈ ఒక్క శ్లోకం వింటే కూడా ఆ శమంతకోపాఖ్యాన ఫలితం దక్కి వారికి ఆ గణేశ స్వామి వారి యొక్క కృపాకటాక్షాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటయ్యా అంటే సింహ ప్రసేనమవధీతు సింహోజాంబవతాహతః సుకుమారకమారోధీహి తవ హ్యేష శమంతకః. ఈ ప్రసిద్ధి చెందినటువంటి ఈ శ్లోకాన్ని ఏకశ్లోకం వినడం వల్ల సర్వసంపూర్ణ శమంతకోపాఖ్యాన ఫలితం కలుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఈ కథాశ్రవణాన్ని విని సాయంకాలం ప్రవచనం కూడా ఉంటుంది, ఆ శమంతకోపాఖ్యానాన్ని కూడా వినండి. విన్న తర్వాత స్వామివారి యొక్క ఆ గణేశ స్వామి వారు మీ అందరికి కూడా చక్కగా ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ఇచ్చి మీరు తలపెట్టినటువంటి ప్రతి కార్యం కూడా నిర్విఘ్నంగా పూర్తి కావాలని చెప్పి చక్కగా ప్రార్థన చేసుకుంటూ ఆ రాజరాజేశ్వర స్వామి లక్ష్మీ గణపతి రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు మీ అందరికి కూడా ఉండాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ గజానన భగవానికి జై.